అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. మే తొమ్మిది. పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి. రోమా పన్నెండు పదమూడు. విశ్వాసి అయిన ప్రతి భార్య భర్త తమ శక్తి కొలది అవసరతతో ఉన్న వారికి ప్రేమను కనపరచుట, ఇతరులకు సంతోషముతో పరిచర్య చేయుట గొప్ప ఆధిక్యతగా భావించవలెను. వారేమి చేసినను ప్రభువుకు చేసినట్లు చేయవలెను. కొలస్సీ మూడు ఇరవై మూడు. ప్రభు అయిన యేసుక్రీస్తు లాజరు భోజనము చేయుచున్నప్పుడు మార్త సంతోషముగా పరిచర్య చేసెను. లూకా పది నలభైలో ఆమె గొనుగుచు నేరారోపణ చేయుచు కోపముతో అసూయతో నుండుట చూస్తున్నాం. కానీ తర్వాత ఆమె మార్పు చెందినది. కొంతమంది భర్తలు తమ భార్యల గురించి ఈ విధంగా మాట్లాడెదరు: నా భార్య చాలా కష్టపడి పనిచేయును, శుభ్రముగా నుండును, తెలివిగలది, చాలా చురుకుగా నుండును. కానీ ఆమెకు చాలా కోపం. ఆమెకు కోపం వచ్చిన ఎడల ఇంటిలో అందరూ వనకవలసిందే. సంతోషకరమైన వివాహ జీవితమునకు భార్యాభర్తలిద్దరూ ఇతరులను సంతోషముతో చిరునవ్వుతో ఇష్టపూర్వకముగా సేవించవలెను. వారి హృదయములు అసూయ, ద్వేషము, కోపము, సనుగులు లేనివై ఉండవలెను. ఒక క్రైస్తవ గృహం పేదలకు, అవసరతతోనున్న వారికి, రోగులకు సహాయము చేయు గృహముగా ఉండవలెను. అందరినీ సమానముగా చూడు ప్రేమాగృహముగా ఉండవలెను. మరియ వలె వారు కూడా ప్రభువు యొక్క కృపను బట్టి, దయను బట్టి ఆయన యెడల కృతజ్ఞత గలవారుగా ఉండవలెను. అప్పుడు మరియ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. యోహాను పన్నెండు మూడు. రెండు కారణములను బట్టి మరియా యేసు ప్రభు యొక్క పాదములను అత్తరు పూసి అభిషేకించెను. మొదటిగా, నాలుగు దినములు సమాధిలోనున్న తన సహోదరుడు మృతులలో నుండి లేపబడుట చేత ఆమె హృదయము కృతజ్ఞతతో నిండినది. రెండవదిగా, యేసుక్రీస్తు ప్రభువు సామాన్య మానవుడు కాడని, దేవుడై ఉండి మానవాళి రక్షణ కొరకు మానవుడుగా నయ్యనని ఆమె గ్రహించెను. కాబట్టి హృదయపూర్వకమైన సమర్పణతో ఆమె ఆయన పాదములకు అత్తరు పూసెను.
సంతోషకరమైన గృహము కావలనన్న దంపతులు ప్రభు ఎడల భక్తి కలిగి ఆయనను స్తుతించి ఘనపరిచి ఆరాధించవలెను. వారు తమ దినమును ఆరాధన పాటలతో ఆరంభించవలెను. అదేవిధంగా దినమును ముగించవలెను. ప్రభువు తమ ఎడల చూపిన కృప, దయ, ప్రేమ, నమ్మకత్వమును బట్టి యథార్థమైన భక్తితో ఆయనను ఆరాధించవలెను. అప్పుడు వారి విశ్వాసం బలపరచబడును. అంతేగాక ఇంకనూ ఇంకనూ అధికముగా ప్రభువును ప్రేమింపగలరు. ఆరాధనా కూడికలలో తమ సంపూర్ణ భాగమును పొందువారుగా నుండవలెను. అటువంటి గృహం భూమి మీద పరలోకమును రుచి చూపునదిగా ఉండును. Praise the Lord.